ఇది వచ్చేసి మనకు 16-18 సైజ్ ఫ్యాన్సీ పార్టీ ఐటమ్ ఉంది. అంతా కూడా మీకు లెంగా ఉండి టైప్. ఇది వచ్చేసి 16-18 size fancy party frock ఉంది. అంతా కూడా డిజిటల్ ప్రింట్ జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇది వచ్చేసి మనకు fancy party lehenga jacket type ఉంది, చిన్న పిల్లలు చూడండి. ఇది వచ్చేసి మనకు వెస్టర్న్ వేర్ క్రష్ ఐటమ్ ఉంది. ఇది వచ్చేసి pure georgette fabric fancy party frock. ఇది వచ్చేసి మనకు ఫ్యాన్సీ డిజిటల్ ప్రింట్ ఫ్రాక్ ఉంది. Fancy item size 16-18 size fancy digital print. ఇది వచ్చేసి మీకు 16-18 సైజ్ ఫ్యాన్సీ జార్జెట్ ఫ్రాక్ ఉంది. ఇది వచ్చేసి మీకు pure cotton fancy print item ఉంది. అంతా కూడా designer piece fancy designer look తోటి ఉంటుంది చూడండి. ఇది వచ్చేసి మీకు ఫ్యాన్సీ డిజిటల్ ప్రింట్ ఐటమ్. అంతా కూడా మీకు fancy designer piece look design అయితే చాలా బాగా వస్తుంది. Hello everyone, welcome back to my channel Raj Laxmi Textile India Private Limited. ఈ రోజు వీడియో వచ్చేసి మనం థర్డ్ బ్రాంచ్లో చేస్తాం. థర్డ్ బ్రాంచ్లో వచ్చేసి మీకు బేబీ గర్ల్స్కి సంబంధించిన వెరైటీస్ చూపిస్తున్నాం. బేబీ గర్ల్స్ దాంట్లో మీకు చాలా వెరైటీస్ కలర్ ఆఫ్ కలెక్షన్ ఉంటుంది. దాంట్లో మీకు 16-18 సైజ్ నుంచి 16-18 సైజ్, 20 నుంచి 24 సైజ్, 30 నుంచి 32 సైజ్ అలాంటి చాలా రకాలైతే ఉంటుంది. దాంట్లో కొన్ని సింపుల్స్ అయితే మీకు షేర్ చేస్తాను. మీరైతే వీడియో చూసుకోండి. ఎందుకంటే ఇప్పుడు వచ్చే మనకు మొత్తం ఫెస్టివల్ టైమ్స్ అనమాట. మనకు బోనాలు, రాఖీలు అవన్నీ నియర్ బై అయితే ఉన్నాయి. బోనాల పండుగకు వచ్చిన కలెక్షన్లోకి వెళ్ళి కొన్ని వెరైటీస్ షేర్ చేస్తాను. ఒకసారి వీడియోస్ చూడండి మీరు. ఇది వచ్చేసి మనకు 16-18 సైజ్ ఫ్యాన్సీ పార్టీ ఐటమ్ ఉంది. అంతా కూడా మీకు లెంగా వండి టైప్ అయితే లెంగా జాకెట్ టైప్ వస్తుంది. అటాచ్ లెంగా జాకెట్ టైప్ వచ్చేసి వస్తుంది. ఇదంతా కూడా మీకు Banaras fabric fancy Banaras fabric crush item. ఇక్కడ వచ్చేసి మీకు జార్జెట్ దాంట్లో లేహరే డిజైన్ ఫ్రాక్ అయితే వస్తుంది. అంతా కూడా మీకు స్టోన్స్ అండ్ ప్యూర్ ఎంబ్రాయిడింగ్ అయితే ఉంది. అంతా కూడా హ్యాండ్ మేడ్ వర్క్ ఉంటుంది. మనం వాష్ చేసినా ఖరాబ్ అయితే దానికి ఏమి ఉండదు. ఈ సైజ్ వచ్చేసి మీకు 1 year 2 year size combos ఉన్నాయి. 16-18 సైజ్. దీంట్లో కూడా కలర్ ఆప్షన్ డిజైన్స్ వెరైటీస్ అనేవి చాలా ఉంటుంది. చూడండి, షర్ట్కి వచ్చేసి మీకు ఇట్లా 6 పీస్ సెట్ ఉంటుంది. 3 colour matching, size only for 1 year 2 year special combos 16-18 size combo. ఈ రేట్ వచ్చేసి మీకు 315 రూపాయలు పడుతుంది. కాకపోతే మనం కంపల్సరీ ఇట్లా 6 పీస్ సెట్ తీసుకోవాల్సి వస్తుంది. ఆ 6 piece 6 3 sizes and 3 colours ఉంటుంది. Only for 315 rupees each one frock పడుతుంది. ఇది వచ్చేసి 16-18 సైజ్ ఫ్యాన్సీ పార్టీ ఫ్రాక్ ఉంది. అంతా కూడా డిజిటల్ ప్రింట్ జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. పైన వచ్చేసి మీకు పట్టు టైప్ అయితే ఫ్యాన్సీ ఆపోజిట్ వాస్కోట్ అయితే వస్తుంది. అంటే దీనికి అటాచ్ వాస్కోట్ ఉంది. మీకు బ్యాక్ సైడ్ ఓపెన్ వాళ్ళ జిప్ కూడా వస్తుంది. అంతా కూడా డిజిటల్ ప్రింట్ చూడండి. సైజ్ డిజైన్ లుక్ అనేది కూడా చాలా బాగా వస్తుంది. అండ్ సైజ్ ఓన్లీ ఫర్ 16-18 size ఉంది. 3 కలర్ మ్యాచింగ్ 2 సైజెస్ ఉంటుంది. ఇది రేట్ వచ్చేసి మీకు 295 రూపీస్ మాత్రం ఫ్రాక్ పడుతుంది. ఇది వచ్చేసి మనకు fancy party lehenga jacket type అవుతుంది. చిన్న పిల్లలు చూడండి, చాలా ఫ్యాన్సీ డిజైన్, మొత్తం పట్టు బేస్ టైప్ అయితే వస్తుంది. ఈ లెహంగా అనేది కూడా మీకు మొత్తం ప్యూర్ చందేరి కాటన్ టైప్ అయితే వస్తుంది లెహంగా దీన్ని. ప్లస్ పైన జాకెట్ అనేది మీకు ప్యూర్ పట్టు మొత్తం సింపుల్ సేమ్ డిజైన్ పీస్ వస్తుంది. ఈ కలర్ ఆప్షన్ అంటే మీకు only for single colour matching వస్తుంది. సైజ్ అనేది దీంట్లో మీకు 2 సైజెస్ ఉంటుంది. 1 year 2 year special size combos. ఇదంతా కూడా మాకు టోటల్గా బోనాల స్పెషల్ కలెక్షన్ అయితే ఉంది. దీంట్లో మీకు రేట్ డిజైన్ కలర్ వైజ్ అనేది కూడా చాలా బాగా వస్తుంది. ఇది వచ్చేసి మీకు 350 రూపాయలు లెహంగా జాకెట్ పడుతుంది. ఇది వచ్చేసి మీకు pure georgette fabric fish cut frock ఉంది చూడండి. టోటల్ కూడా మీకు ఫిష్ కట్ డిజైన్ వస్తుంది. ఫ్రంట్ బ్యాక్ 2 సైడ్ కూడా ఫుల్ డిజైన్ వచ్చేస్తుంది. ఇది ఇందులో మీకు సైజ్ 16-18 తర్వాత 20 నుంచి 24 సైజ్ విత్ కేప్ వచ్చేస్తుంది. చూడండి, పైన హ్యాట్ కూడా అయితే దీనికి వస్తుంది. చాలా డిజైనర్ ఫ్యాన్సీ డిజైనర్ పీస్ ఉంది. ఈ సెట్కి వచ్చేసి మీకు 3 కలర్స్ ఉంటుంది, 6 పీసెస్ 2 సైజ్. ఈ స్పెషల్ అంతా కూడా 1 year 2 year combo size ఉంది. ఇది రేట్ వచ్చేసి మీకు pure georgette fish cut fabric only for 245 రూపాయలు మాత్రం పడుతుంది. ఇది వచ్చేసి మనకు వెస్టర్న్ వేర్ క్రష్ ఐటమ్ ఉంది. ఫ్యాన్సీ క్రష్ ఫ్యాబ్రిక్. ఇదంతా కూడా లైక్రా బాటమ్ వస్తుంది. ఎంకల్ అండ్ లైక్రా బాటమ్ వస్తుంది. సెట్కి వచ్చేసి మీకు 6 పీసులు వస్తున్నాయి.
ఆ సైజ్ 22 నుంచి 32 సైజ్ కాంబో ఉంటుంది. కంపల్సరీ 6 పీస్ సెట్ తీసుకోవాలి. టోటల్ డిఫరెంట్ డిజైన్ పీస్ ఉంది. ఈ రేట్ వచ్చేసి ఓన్లీ ఫర్ 220 రూపాయలు మాత్రం డ్రెస్ పడుతుంది మీకు. ఇది వచ్చేసి pure georgette fabric fancy party frock ఉంది. ఇదంతా కూడా కింద వచ్చేసి మీకు క్రష్ ఫ్యాబ్రిక్ మెటీరియల్ వస్తుంది. స్టార్టింగ్ క్రష్ ఫ్యాబ్రిక్ ఏమంటే టోటల్ డిజైన్. ఇది వచ్చేసి రేట్ అండ్ డిజైన్ చాలా బాగుంది. సింపుల్ అండ్ సూపర్గా డిజైనర్ పీస్. కాంబో ప్యాక్ వచ్చేసి మీకు 6 పీస్ 6 20 నుంచి 30 సైజ్ కాంబో ఉంది. సైజ్ కాంబో ప్యాక్ అనేది కూడా చాలా బాగుంది. రేట్ వచ్చేసి ఓన్లీ ఫర్ 295 రూపాయలు మాత్రం పడుతుంది. ఇది వచ్చేసి మనకు ఫ్యాన్సీ డిజిటల్ ప్రింట్ ఫ్రాక్ ఉంది. ఫ్యాన్సీ ఐటమ్ సైజ్ 16-18 size, fancy digital print, total digital matching item వస్తుంది. కలర్ కాంబో వచ్చేసి మీకు 6 పీస్ కాంబో ఉంటుంది. సైజ్ 3 సైజ్ 20 నుంచి 24 size, total different colour matching వస్తుంది. ఇది రేట్ వచ్చేసి మీకు 395, 395 రూపాయలు మాత్రం ఫ్రాక్ పడుతుంది. అంతా కూడా మీకు హెవీ డిజైన్ లుక్ అయితే ఉంటుంది. Pure digital print fancy georgette base మీద వస్తుంది. ఇది వచ్చేసి మీకు 16-18 సైజ్ ఫ్యాన్సీ జార్జెట్ ఫ్రాక్ ఉంది. ఇదంతా కూడా stones type fancy లేయర్ satin base and అంతా కూడా మీకు కనకన్ తోటి వస్తుంది. అంతా pure net fabric, front back two side design, fancy design with balance తోని అంతా డిజైన్ లుక్ అనేది కూడా చాలా బాగా వస్తుంది. కలర్ మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు. మీకు 16-18 సైజులో చాలా ఫ్యాన్సీ బేసిక్ కలర్ అయితే ఉంది. కలర్ లుక్ డిజైన్ అనేది కూడా చాలా ఫ్యాన్సీ డిజైనర్ లుక్ తోటి వస్తుంది చూడండి. కలర్ మ్యాచింగ్స్ వీటికి అనేది మీ సైజ్ అనేది కూడా ఉంటుంది. సైజ్ వచ్చేసి మీకు 16-18 size, pure georgette fabric, front back two side full design, alternate మనకు ఆపోజిట్ కాంబినేషన్ బాడీ వస్తుంది. అంతా కూడా మీకు ఇక్కడ పైన రిబిన్ వర్క్ తోటి వస్తుంది. రేట్ వచ్చేసి ఓన్లీ ఫర్ 210 రూపాయలు మాత్రం ఫ్రాక్ పడుతుంది. ఇది వచ్చేసి మీకు pure cotton fancy print item ఉంది. అంతా కూడా designer piece fancy design look తోటి ఉంటుంది చూడండి. సైజ్ వచ్చేసి ఓన్లీ ఫర్ 16-18 సైజ్. కలర్ మ్యాచింగ్ వచ్చేసి మీకు 3 colour matching, 6 piece combo, compulsory 6 set తీసుకోవాల్సి వస్తుంది. ఇందులో కూడా మీకు ఇంకా చాలా రకాల డిజైన్ వెరైటీస్ అయితే ఉంటుంది. ఇదంతా కూడా మీకు front back two side full print వచ్చేసి వస్తుంది. ప్యూర్ కాటన్ డైలీ వేస్కి అయితే జస్ట్ 1 బేబీస్ నుంచి మీకు 2 ఇయర్స్ వరకు అయితే సైజ్ ఉంటుంది. కాంబో ప్యాక్ 210 రూపాయలు ఈచ్ వన్ ఫ్రాక్ పడుతుంది. మనం కంపల్సరీ 6 పీస్ సెట్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇది వచ్చేసి మీకు ఫ్యాన్సీ డిజిటల్ ప్రింట్ ఐటమ్. అంతా కూడా మీకు fancy designer piece look design అయితే చాలా బాగా వస్తుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మొత్తం ఫ్యాన్సీ స్పెషల్ కాటన్ కలెక్షన్ ఉంది. సైజ్ వచ్చేసి మీకు 16-18 సైజ్ ఉంటుంది. Size combo 1 year 2 year size combo. Design look అయితే చాలా బాగుంది. ఈ టైప్ కాటన్లో మీకు గుల్నార్ బ్రాండ్ ఐటమ్ ఇది. ఇలా మినిమం మీకు 50 to 60 design per సైజ్కి ఎనీ టైం అయితే అవైలబుల్ ఉంటుంది. ఇది మీకు సమ్మర్ అయినా వింటర్ అయినా ఎనీ టైం అయితే మన అవైలబుల్ ఐటమ్ ఉంటుంది. దీనిలో చాలా డిజైన్స్ వెరైటీస్ అయితే డైలీకి మారుతూనే ఉంటుంది. ఈ రేట్ వచ్చేసి మీకు 210 రూపాయలు మాత్రం ఫరక్ పడుతుంది. చూసారు కదా, ఇప్పుడు చూపించిన బేబీ గర్ల్స్కి సంబంధించిన వెరైటీస్ దాంట్లో ఇంకా చాలా వెరైటీస్ కలర్ కలెక్షన్ రేంజ్ అన్నీ ఉంటుంది. జస్ట్ కొన్ని సింపుల్స్ మాత్రం అయితే షేర్ చేసిన. ఇప్పుడు వచ్చిన కలెక్షన్ దాంట్లోకి వెళ్ళి ఇంకా డైలీ వెరైటీస్ కలెక్షన్ అది వస్తూనే ఉంటుంది. మీ షాప్ని విజిట్ చేయండి. అన్ని రకాల కలర్ కలెక్షన్ వెరైటీస్ అయితే చూసుకోవచ్చు. Thank you to welcome Rajalakshmi.